Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పీఎంకిసాన్ పథకంలో భాగంగా 2000 రూపాయలు, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకంలో భాగంగా 4000 రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరిగింది. సో అక్కడ డబ్బులు అనేది మీకు జమ అయ్యాయా లేదా ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలకి రెండు పథకాల డబ్బులను అయితే కనుక ఈరోజు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు మొదటగా ఏంటంటే వైఎస్ఆర్ రైతు భరోసా మరియు పీఎంకిసాన్ పథకంలో భాగంగా 2000 రూపాయలు అయితే విడుదల చేశారు. మనకు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎంకిసాన్ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు అయితే జమ చేస్తారు. అందులో భాగంగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక 7,500, కేంద్ర ప్రభుత్వం అయితే 6,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. ఈ రోజు వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలను 3 విడతల్లో అయితే జమ చేస్తుంది. అందులో భాగంగా 15 విడతలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది. 16వ విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేసింది. మొత్తంగా 53.58 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2,000 రూపాయల చొప్పున 1078 కోట్లను అయితే కనుక జమ అయితే చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకేంటంటే కనుక ఇదే రోజున మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే జమ అయితే చేసింది. అంటే 2021-22 రబీ సీజను, 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకంలో భాగంగా డబ్బులు అయితే జమ చేస్తారు. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగానే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈరోజు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. లక్షకు దాదాపుగా 4,000 రూపాయల వరకు అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరిగింది. సో ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక విడుదల అయితే చేయడం జరిగింది. సో ఒకసారి అయితే కనుక మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది అయితే కనుక చెక్ చేసుకోండి. మీకు ఈ రోజు నుంచి అంటే మాకు మినిమం ఏంటంటే 3 నుంచి 5 రోజులు బ్యాంకింగ్ వర్కింగ్ డేస్లో ఈ యొక్క డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్కు NPCI అనేది అయితే కనుక లింక్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈ రకంగా మనకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.